Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ మరి ఎద్దులను అయితే బేరం చేస్తున్నారు. చూద్దాం వాళ్ళు తీసుకుంటారా లేదా, మరి దాని ధర ఎంత అనేది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో చూడండి, మీకైతే చూపిస్తాను.
నీకు నమ్మకం పని గ్యారంటీ. ఎట్లా ఇచ్చేదన్నా చెప్పు.
మరి చూస్తున్నారు కదా, వాళ్ళైతే అరవై ఏడు వేలు అయితే చెప్తున్నారు.
మరి రైతు అయితే పది రూపాయలు తక్కువ పనికి వచ్చి నువ్వు కలుసుకుంటావు.
హలో లోపల మాసరు మాసరు బిల్లు పంపిస్తారా?
రెండు రెండు పంటలు నీకు ఏడన కట్టుకో, ఏడన కట్టుకో
లోపల లేవునా? లోపల లేవు, లక్ష లోపల లేవు. యాభై రూపాయలు తగది వేరే సంస్కారం.
నీ నీవు చెప్పే మాటలు అయితే నీ గొర్రె పిల్ల అమ్మి గొర్రె పిల్ల అమ్మి నీకు అలవాటు అయిపోయింది.
చేయండి.
ఏ నాలుగు జనాలు మేపితే చేతికి వస్తుంది అంటే అదే చేతిలో కూడా నువ్వు
లెక్క మీద అడుగు.
మా ఊనిగా.
లక్ష లోపల ఎంత ముక్కి
ఇచ్చేదే ఏదో రైతు అమ్మకాల
రేటు పెరగ ఇప్పుడు మేము ఒక్కటే బండి చేయమంటావా? రేట్లు దుబారా, దానికి మనం ఏం చేస్తాం చెప్పునా?
చెప్పు, అడుగు లెక్క మీద అడుగు. నువ్వు రావులే లేవు లోపల ఒకటి పదహైదు పట్టుకుంటావా?
ఆరు కడిగాను కదా, తొంభై ఆరు. మరి ఎట్లా వద్దట్లా నువ్వు ఖర్చు పెట్టి చెప్పాక బేరాలు చెప్పద్దు.
రెండు రెండు బండ్లేవనా?
ఒక్కతల్లి మాట్లాడాలి.
రెండు రెండు బండ్లేవా?
ఎంత పట్టుకో, ఎనిమిది వేలు ఇస్తాం, ఎనిమిది వేలు ఇస్తాం.
ఎట్లా ఎట్లా రావులే
తొంభై ఎనిమిది వేలు, తొంభై ఎనిమిది లక్ష లోపల ముఖ్యనా?
రావు. పది చేసుకుంటావా?
తొంభై ఎనిమిది.
లక్ష పదహైదు చేసుకుంటావా?
నువ్వు నీ అడగ వాళ్ళకి చెప్పుకో ఊకెంటికి
నేను కూడా నిలబడా, నువ్వు నిలబడే కాబట్టి నేను కూడా బేరమంది ఇస్తున్నా, బేరమంది ఇస్తున్నా నీకు.
ఏడ చెప్తాడు
కానీ నిలబడారు కాబట్టి నేనేమో బేర అడగ రైతుని రైతు నేను కూడా చెప్పలేను. నేను కూడా ఒకటి ఇరవై చెప్తే ఏమన్నా నేను వాటికి అమ్ముతున్నా, వాటికి అమ్ముతున్నా తగ్గి తక్కువ వస్తుంది. నీ ఎమ్మడి లెక్క మీద అడుగు, నేను కూడా ఎమ్మడి వస్తున్నా. తెగని పది రూపాయలు కూడా చాలు.
మరి చూసిన ఫ్రెండ్స్, వాళ్ళైతే తొంభై ఎనిమిది అయితే అడుగుతున్నారు.
రావులే, రావు, రావు, రావులేనా? నువ్వు నడుపు నాకు బాధ లేదు. నీకేమన్నా తప్పులుంటే కూడా వద్దు, నీకేమన్నా నీకు తప్పులుంటే కూడా వద్దు. రావులేనా? లక్ష రావులే, రావు. అడిగిన నేను ఒకటి పదికి అడుగుకున్నా ఇవిలే. రెండు రెండు బండ్లు ఇవి. అవునా?
నా మాటను నా మాటనంటే లేదులే నా మాట.
నేనేం వద్దానలా, ఎవరికైనా కట్టేసి నేను రైతుని ఎవరికైనా కట్టేసిన నమ్మకం ఎద్దులు ఎట్ట పది రూపాయలు చాలు. రావులేనా? అనా నువ్వుగా రావు. నేనైతే లక్షకు రావనా? ఇచ్చేదే గ్యారంటీ నమ్మకము. పసులు రెండు మాటలవే. నువ్వు ఎవరికైనా కట్టేసిన నమ్మకమే. మరి మనమేమి నీకు గ్యారంటీ కానీ అమ్ముకున్నా ఈ లక్షలతో ఆమె ఆయన కూడా పోయి గిట్టనే. నేను రైతునే, నేను బేరగాడ రావునే. లక్షకు రావునే, లక్షకు రావు రావునే. లక్షకు అడిగిరి లక్ష పది కడిగినాడు. లక్ష పది కడిగిన ఏ దూడలు ఉండవునా? రెండు రెండు బండ్లవే, రెండు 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 బండ్లవే దూడలు. రావులే, రావులనే, లక్షకు రావులనే.
మరి చూస్తున్న ఫ్రెండ్స్, వాళ్ళైతే బరాబర్ లక్షకైతే అడిగినారు, కానీ లక్షకు కూడా రావని చెప్తున్నాడు.
అన్నా నువ్వు ఒకటి ఆడుతున్నావు కదా, ఎద్దుల గ్యారంటీ నీకు.
మరి ఇవైతే రెండు రెండు పనులు వేసినాయంట.
ఏ ఒకటికి ఇస్తావా? ఒకటికి ఇస్తావా? లక్ష ఒకటికి ఇద్దరే మనకి
మరి చూస్తున్న ఫ్రెండ్స్, లక్ష ఒకటి అంటే కూడా వాళ్ళైతే
పసలు ఎవరికైనా కట్టు.
అతనైతే ఇవ్వలేదు, లక్ష పదికి అయితే ఇస్తా అంటున్నాడు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.